ప్రలోభాలకు లొంగి ఓటును తాకట్టు పెద్దవంటున్న విజయవాడ యువత మనోగతం ఇప్పుడు చూద్దాం.
ప్రజాస్వామ్య దేశంలో అసలైన పండుగ వచ్చేసింది. వచ్చే 5 ఏళ్లు మనల్ని ఎవరు పాలించాలి అనే నిర్ణయం తీసుకోవడానికి ఓటర్లకు ఇదే మంచి సమయం. ప్రస్తుతం మనతో కొంతమంది యువత ఉన్నారు. ఓటు వేసేందుకు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, కేంద్ర రాష్ట్రాల్లో ఎటువంటి ప్రభుత్వం వస్తే బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళ మాటలను తెలుసుకుందాం.
ఆల్రెడీ ఫస్ట్ టైం వేస్తున్నాం కాబట్టి ఓట్ అనేది ఎవరైతే మా స్టూడెంట్స్కి ఎలా అయితే సహాయపడతారో, అంటే ఏ విధంగా వాళ్ళని మేము ఎంచుకోవాలనుకుంటున్నాను.
ఇప్పుడు క్వాలిఫికేషన్ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు లంచం వల్ల లంచం ఇస్తేనే ఉద్యోగం ఇస్తాం, లేదంటే మీకు ఇవ్వం అని చెప్పి అని అంటున్నారు. అది తీసేస్తే కనుక మిగతా అందరూ బాగుంటారు.
అంటే మన ప్రజలకి, పేద ప్రజలకి ఏమైనా చేసేటట్టు అయితే ఆ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాం.
మన రాష్ట్రాన్ని ఎంతవరకు అయితే మన కంపెనీలు నిర్మించి ఉద్యోగ అవకాశాలు ఎప్పుడైతే యువత కల్పిస్తారో అప్పుడు కొంచెం అభివృద్ధి, మా యువతకి అభివృద్ధి జరిగినట్లు మేము భావిస్తాం.
ప్రతి వాళ్ళకి ఉచితంగా ఏది ఎవరు ఆశించరు. వాళ్ళకి వాళ్ళ ఉపాధి అనేది సమీకరిస్తే వాళ్ళే చేసుకునేటట్టు వాళ్ళని ఉంచాలి. అంతేగాని ఫ్రీగా ఇచ్చేస్తామని ఎప్పుడు ఆశలు పెట్టకూడదు. వాళ్ళకి ఒక నైపుణ్యత అనేది ఏర్పడితే ఎవరు ఆశించరు. సో వాళ్ళ నైపుణ్యత వాళ్ళకు ఉండేలాగా ప్రభుత్వం చూసుకోవాలి.
మన ప్రభుత్వం ఎలా ఉండాలంటే మహిళలు కూడా మన తోటి వారే, మేము చదివిస్తాము, వాళ్ళకి అన్ని క్వాలిఫికేషన్స్ అన్నీ మేము ఇస్తాము, మేము ఉంటాము, మేము మీ వెంట మేము ఉంటాము అని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వాలి.
చాలామంది ఇస్తారు, హామీలు ఇస్తారు, కానీ ఇప్పటికీ మనం చాలా చూసాము. కాబట్టి ఒక ఓటర్గా మనం ఏం ఆలోచించాలంటే ఈ రాజకీయ నేత నిజంగా మనకి చేస్తాడా అని ఆలోచించాలి.
15 మినిట్స్కి మనం అలా ఓటు హక్కు వినియోగించుకోకపోతే మనం 5 years బాధపడాల్సి వస్తుంది అని వాళ్ళకి అవేర్నెస్ తెచ్చి ఓటు హక్కు గురించి ఇంపార్టెన్స్ చెప్పి మనం అలాంటి క్యాంప్స్ నిర్వహించి మంచి నాయకుడిని ఎన్నుకునేటట్టు చేయాలి.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేసే ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారు ఈ యువత. కెమెరామెన్ సోమేష్తో ప్రహల్య మహేష్, ETV news, Vijayawada.